ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ నెల 20వ తేదీన కార్తిక అమావాస్య వస్తుంది. ఈ అమావాస్య పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కూడా. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇలా చేస్తే చాలు, తరతరాలు కూర్చొని తిన్న తరగని ఆస్తి అనేది, ఐశ్వర్యం అనేది మీ సొంతం అవుతుంది. కాబట్టి కలబంద మొక్కతో ఈ చిన్న పరిహారం కానీ ఆచరించారంటే మాత్రం అపర కుబేరులు కాబోతారనే చెప్పుకోవాలి. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఈ అమావాస్య చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది కార్తిక అమావాస్య కాబట్టి. ఈ అమావాస్య తిథి రోజున మర్చిపోకుండా కలబంద మొక్క పరిహారం చేస్తే మీకు ఎనలేని అదృష్టం అనేది వరిస్తుంది. 7 తరాల ఐశ్వర్యంతో పాటు 7 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడడానికి అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందని మన పురాణాల్లో చెప్తూ ఉన్నారు. శాస్త్రాల ప్రకారం ఈ అమావాస్యకు చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అమావాస్య అంటే చాలా అంటే చాలా అదృష్టంగా భావిస్తూ ఉంటారు కొంతమంది. ఇలాంటి రోజు కోసం సిద్ధి పురుషులు, యోగాలు, సాధువులు ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ఈ చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేయడం ద్వారా మన ఇంట్లో ఉండే దరిద్రాలు అన్నిటిని కూడా పోగొట్టుకోవచ్చు. ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చేలాగా చేసుకోవచ్చు. కలబంద మొక్క చాలా అంటే చాలా పవిత్రమైన మొక్కగా పరిగణిస్తూ ఉంటారు. కలబంద మొక్కతో మనం నెగిటివ్ ఎనర్జీని కూడా బయటకు పోగొట్టుకోవచ్చు. కలబంద మొక్కతో కొన్ని పరిహారాలు చేసినా, కొన్ని విధి విధానాలు ఆచరించినా కూడా చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని మొక్కలను పెంచకూడదు అంటారు, కొన్ని మొక్కలు పెంచుకోవాలి అంటారు. కలబంద మొక్క కూడా అలాంటి మొక్కల్లో ఒకటి. ఈ మొక్క అందరి ఇళ్లలో కనిపిస్తూ ఉంటుంది. కలబంద మొక్కను అదృష్ట మొక్కగా భావిస్తారు. కలబంద మొక్క ఇంట్లో ఉంటే శుభమని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఇది శుభాన్ని సూచిస్తుందని మనకు వేద పండితులు చెప్తూ ఉన్నారు. దీంతో మనిషి జీవితం ముడిపడి ఉంటుంది. అలాగే మనిషి జీవితంలో వచ్చే కొన్ని రకాల సమస్యలను కూడా పోగొట్టుకోవడానికి ఈ కలబంద మొక్క బాగా పనిచేస్తుంది. కలబంద మొక్కను ఏ దిశలోనైనా సరే నాటవచ్చు. ఎందుకంటే కలబంద మొక్క ఏ దిశలో నాటినా మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయని మన శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కలబంద మొక్క ఏ వైపుకైతే ఎక్కువగా వాలి పెరుగుతూ ఉంటుందో దానిని బట్టి మన సంపాదన కూడా మనం అంచనా వేసుకోవచ్చు. కుడివైపుకు వంగి కలబంద మొక్క పెరిగితే మన సంపాదన విపరీతంగా పెరుగుతుందని అర్థం చేసుకోవాలన్నమాట. ఇక అదే ఎడమవైపు వాలి కలబంద మొక్క పెరిగితే మనకెప్పుడూ కూడా ధనానికి లోటు అనేది ఉండదని అర్థం. అలా కాకుండా స్ట్రైట్గా కలబంద మొక్క పెరిగితే ఆ కలబంద మొక్క మన జీవితంలో మనకు ఎదుగుదలను ఇస్తుందని అర్థం. ఇలా కలబంద మొక్క ఏ విధంగా పెరుగుతూ ఉంటుందో దానిని సూచించి ఆ విధంగా ఇంట్లోని మనుషుల జీవితం అనేది కూడా ముడిపడి ఉంటుంది. సంపాదన అనేది సూచిస్తూ ఉంటుంది. అలాగే కలబంద మొక్క ఇంట్లో గుబురుగా హైట్గా పెరిగితే మాత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుందని అర్థం. ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుందని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. అంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఉంది కాబట్టే ఆ కలబంద మొక్క అంత చక్కగా పెరుగుతుందని వేద పండితులు చెప్తూ ఉన్నారు. అలాగే సంపదకు మానవుడి యొక్క జీవితానికి ముడిపడి ఉంటుంది. కాబట్టి కలబంద మొక్కతో మనం ఏం చేసినా కానీ దానికి మంచి ఫలితాలే వస్తాయి. కలబంద మొక్కను ఇంట్లో పెంచేటప్పుడు సరైన స్థలాల్లో పెట్టుకోవాలి. అలా పెట్టుకుంటే ఎప్పుడూ కూడా మనకు సంపద, ఆదాయానికి లోటు అనేది ఉండదు. ముక్కోటి దేవతలు మీ ఇంట్లో నివసిస్తూ ఉంటారు. ఖచ్చితంగా ఇంట్లో కలబంద మొక్కనైతే పెంచుకోవాలి. ఇంట్లో కలబంద మొక్కను నాటడం వల్ల పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. దీనితో పాటు నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. అలాగే కలబంద మొక్కను ఇంట్లో పెంచుకుంటే మన ఇంట్లో శ్రేయస్సు, ఆనందము, శాంతి ఇవన్నీ కూడా నెలకొంటాయి. మీ ఇంటి వెనుక వైపు కలబంద మొక్కను పెంచితే అనవసరమైన ఖర్చులు కూడా తగ్గుతాయి. ఆదాయం అనేది బాగా పెరుగుతుంది. మీ జీవితంలో దరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలగాలంటే మీరు అమావాస్య రోజు చక్కగా ఇప్పుడు మేం చెప్పబోయే పరిహారాన్ని చెయ్యాలి. మరి ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కలబంద మొక్కతో ఈ పరిహారం చేస్తే చాలు, తిన్నా తరగని ఆస్తి వస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఈరోజు మీ ఇంట్లో కలబంద మొక్క ఉంటే ఒక గ్లాస్ నీళ్ళను తీసుకొని అందులో కొద్దిగా బెల్లాన్ని వేసి ఆ నీటిలో కలబంద మొక్కకు పోస్తే విశేషమైన ధన ఆకర్షణ శక్తి అనేది వస్తుంది. ఇలా చేయడం వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా అనుకున్న సమయానికి జరిగే అవకాశం అనేది ఉంటుంది. ఈ అమావాస్య రోజున కనుక కలబంద మొక్కను మనం ఇంట్లో నాటుకుంటే చాలా అదృష్టంగా భావిస్తారు. ఆర్థికంగా బాగా కలిసి వస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. అలాగే ఈ అమావాస్య రోజున ఇలా చేసుకోవడం వల్ల మన సంపద అనేది పెరుగుతుందని కూడా పండితులు చెప్తూ ఉన్నారు. కాబట్టి కలబంద మొక్కను తెచ్చుకొని అమావాస్య తిథి రోజు ఇంట్లో నాటుకోవడం చాలా మంచిది. అలా నాటడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోనే శాశ్వతంగా ఉండిపోతుందట. ఇక ఈ అమావాస్య రోజున చాలా పవిత్రమైనదిగా భావిస్తారు కాబట్టి అలాగే చాలా శక్తివంతమైనది కూడా.
ఈ రోజున మర్చిపోకుండా కలబంద మొక్కతో ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా ఈ చిన్న పరిహారం చేసుకోండి చాలు. మీకు అదృష్టము ఐశ్వర్యము రెండూ కూడా కలుగుతుంది. కలబంద మొక్కకు నరదిష్టిని తొలగించే అద్భుత శక్తులు అనేవి దాగి ఉన్నాయి. అంతేకాదు, కలబంద మొక్క మన కష్టాలను తీర్చగలదు, మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలదు, మనకు ఉన్న దరిద్రాలన్నీ కూడా వదిలించగలదు. దరిద్రం అంటే ధనం లేకపోవడం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కానీ దరిద్రం అంటే ధనం ఒక్కటే లేకపోవడం కాదు. మన జీవితంలో మంచి ఆరోగ్యం లేకపోతే అది దరిద్రమే. కడుపు నిండా తినలేకపోవడం కూడా దరిద్రమే. కంటి నిండా నిద్రించకపోవడం కూడా దరిద్రమే. పిల్లలు లేకపోవడం, పిల్లలు ఉన్న వారి మాట వినకపోతే అది కూడా, ఇంట్లో ధనం ఉన్నా దాన్ని అనుభవించలేకపోవడం కూడా ఒక దరిద్రమని చెప్పుకోవాలి. దరిద్రం అంటే ఒక ధనం మాత్రమే కాదు, ఎప్పుడూ కూడా ఇంట్లో గొడవలు పడుతూ మనశ్శాంతి లేకుండా ఎంతో పెద్ద బంగ్లాలో ఉన్నా కూడా ఏం లాభం లేకుండా ఇలా దరిద్రం రకరకాలుగా ఉంటుందన్నమాట. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే ఈ దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి అని మన శాస్త్రాలు, మన పండితులు, మన వేద శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఈ కలబంద మొక్క ఈ దరిద్రాన్ని కూడా తొలగిపోతాయి. మీరు సంతోషంగా మనశ్శాంతిగా ఉండగలుగుతారు. కలబంద మొక్క ఎంతో శక్తివంతమైనది. ఈ పరిహారం అందరికీ తెలుసు. అందుకే అందరూ ఇంటి ముందు కలబంద మొక్కను కడతారు. ఇంటి ముందు కట్టకపోయినా ఇంటి ముందు అయితే ఖచ్చితంగా పెంచుతారు. కలబందలో చాలా అంటే చాలా విశేషాలు దాగి ఉన్నాయి. కలబంద మొక్కను ఇంటి ముందు కట్టుకోవాలి అనుకునేవారు, లేదా ఉన్న కలబంద మొక్కను తీసేసి కొత్త కలబంద మొక్కను మార్చాలి అనుకునేవారు ఈ అమావాస్య రోజు మార్చుకుంటే మీకు చాలా అంటే చాలా మంచి జరుగుతుంది. మీకున్న చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి ఈ అమావాస్య రోజు కలబంద మొక్కతో ఒక పరిహారం చేసుకుంటే తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకున్న దరిద్రం అంతా కూడా వదిలిపోతుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ కలబంద మొక్క పరిహారం చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయని మన పురాణాల్లో, గ్రంథాల్లో మరీ మరీ చెప్తూ ఉన్నారు. పెద్దలు మనకు ప్రతిదీ చేసిందే చెప్తూ ఉంటారు. అసలు కలబంద మొక్కతో ఏం చేయాలంటే, ఈ అమావాస్య రోజు చక్కగా ఒక కలబంద మొక్కను తెచ్చుకోండి. వేళ్ళతో సహా పీకి తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గర పెంచుకునే మొక్కను అయినా సరే ఈ పరిహారానికి వాడుకోవచ్చు, లేదా బయట నుండి సపరేట్గా అయినా సరే తెచ్చుకోవచ్చు. ఇలా కలబంద మొక్కను తెచ్చుకొని ఆ మొక్కను ముందు తడి వస్త్రంతో తుడవండి. తర్వాత ఆ కలబంద మొక్కకు పసుపు కుంకుమలతో బొట్టు పెట్టండి. ముందు పసుపు పెట్టి ఆ పైన కుంకుమ బొట్టు పెట్టండి. తర్వాత ఈ కలబందను తీసుకొని వెళ్ళి ఒక ప్లేట్లో పెట్టండి. రాగి, ఇత్తడి, గాజు ఇలా ఏ ప్లేట్లో అయినా సరే పెట్టినా పర్వాలేదన్నమాట.
ప్లేట్లో పెట్టిన తర్వాత ఆ ప్లేట్లోని కొన్ని ఆవాలను వేయండి. ఇంట్లో ఒక స్పూన్ ఆవాలతో ప్లేట్లో వేయండి. ఆ పైన చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. చిటికెడు కుంకుమను కూడా వేయండి. కలబంద, ఆవాలు, కర్పూరము, కుంకుమ ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పారదొల్లిపోయే పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుందన్నమాట. ఇవన్నీ కూడా నెగిటివ్ ఎనర్జీని పంపించేసి పాజిటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది. కనుక వీటన్నిటినీ కూడా ప్లేట్లో వేయండి. తర్వాత వీటన్నిటికీ ధూపం చూపించి ఆ ప్లేట్ను మీ చేతిలో పట్టుకొని ఒక్కసారి మీ ఇల్లంతా తిరగండి. అన్ని గదుల్లో తిరగండి. బెడ్రూమ్, పూజ గది, కిచెన్లో, ఒక బాత్రూంలో తప్ప ఇంట్లో ఉన్న అన్ని మూలన తిరగండి. చివర్లో హాల్లోకి తీసుకుని వచ్చి ఆ ప్లేట్ను అలా అక్కడ అందరికీ కనిపించేలాగా ఏదైనా ఒక టేబుల్ మీద కానీ పెట్టి వదిలేయండి. మీ ఇంట్లో ఉన్న పిల్లలు ఉంటే మీ పిల్లలకు అందకుండా కొంచెం ఎత్తులో పెట్టండి. అలా పెట్టి ఆ ప్లేట్ని వదిలేయండి. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లోని సమస్యలన్నీ కూడా అవన్నీ కూడా త్వరగానే తొలగిపోతాయి. మీ ఇంటికి ఉన్న నరదిష్టిని ఈ వస్తువులు లాగేసుకుంటాయి. ఈ ప్లేట్ను అలాగే 3 వారాల పాటు ఉంచవచ్చు. 3 వారాల తర్వాత ఆ ప్లేట్ను తీసి దానిలోని ఆవాలను, కుంకుమను, కలబంద మొక్కను పారే నీటిలో పడేయండి. కావాలంటే ఆ కలబంద మొక్కను మీ ఇంటి దగ్గర పాతుకొని పెంచుకోవచ్చు, తప్పేమీ లేదనమాట అందులో కూడా. ఒకవేళ మీకు అనుమానంగా గిలిగా ఉంటే కలబంద మొక్కను కూడా మీరు పారే నీటిలో పడేయచ్చు. ఇలా ఈ అమావాస్య రోజున కలబంద మొక్కతో ఈ తేలికపాటి పరిహారం చేసుకుంటే మీరు మీ ఇంట్లోనే మీరు చూడలేని అద్భుతాలు అనేవి చూస్తూ ఉంటారనమాట. మీ ఇంట్లో చాలా అద్భుతాలు జరుగుతాయి. దరిద్రం అంతా కూడా పోయి మీకున్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనలాభం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యం వరిస్తుంది. మీ ఇంట్లో వారందరూ కూడా సంతోషంగా ఉండగలుగుతారు. లక్ష్మీ అనుగ్రహం అనేది ఖచ్చితుంది. మీకున్న అన్ని సమస్యలన్నీ కూడా తొలగిపోయి శుభాలే జరుగుతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున ఈ కలబంద మొక్క పరిహారం చేసుకొని మీకున్న దరిద్రం చెడును తొలగించుకొని మీ కుటుంబంతో ఆనందంగా జీవించండి.
ఈ వీడియో మీకు బాగా ఉపయోగపడేది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే మా వీడియోస్ మొత్తం మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you.